హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రథసప్తమి కదా, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచాను. నేను లేచినప్పటి నుండి ఏమేం పనులు చేశానో అవన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూసేద్దామా మరి? చూస్తున్నారుగా, ఎర్లీ మార్నింగ్ లేచి గేట్ లోపల గేట్ బయట అంతా ఊడ్చేసి నీట్గా కడుక్కున్నానండి. అయితే మార్నింగే నేను కడిగినప్పుడే వీడియో పెడదాం అనుకున్నాను, కానీ వీడియో తీసే వాళ్ళు ఎవరూ లేరు. అందుకోసం కడిగిన తర్వాత మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. బయట అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లోకి వెళ్ళి ఇల్లు ఊడ్చేసుకొని తుడిచేసుకున్నాను అనమాట. చూస్తున్నారుగా, మార్నింగ్ మార్నింగ్ బయటంతా నీట్గా కడిగి ఇల్లంతా నీట్గా తుడిస్తే పాజిటివ్ వైబ్రేషన్స్ చాలా బాగుంటుందండి ఇల్లు. ఇంకోటి, మార్నింగ్ మార్నింగ్ యాక్టివ్గా పనులు చేసుకోవచ్చు, అలసిపోమన్నమాట. తర్వాత కిచెన్లోకి వచ్చాను. ఇంకా కిచెన్లో మాట చెప్పేదే లేదు కదా, ఎన్ని గిన్నెలు ఉంటాయో. ఒక అక్షయ పాత్రలో పడ్డట్టు ప్లాట్ఫామ్ క్లీన్ చేసిన, స్టవ్ క్లీన్ చేసిన, గిన్నెలు క్లీన్ చేసినా కూడా ఒక 15 మినిట్స్ కూడా ఉండవు, పడుతూనే ఉంటాయి కదా, వేస్తూనే ఉంటారు ఇంట్లో వాళ్ళు. ఇంకా మనం కడుగుతూనే ఉండాలి, అందులో చెప్పేదేమీ లేదు. ఇలా గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ క్లీన్ చేశాను అనమాట. స్టవ్, గోడలు చూస్తున్నారుగా. చాలా వరకు వీడియో స్కిప్ చేశానండి, ఎందుకంటే ఇప్పటికే వీడియో పెద్దగా అయిపోయింది. ఇంకా మీకు చూపించడానికి అంత పెద్ద వీడియో ఎందుకులే అని చెప్పేసి చాలా వరకు స్కిప్ చేశాను. చూడండి, ఇలా స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే స్టవ్వి అన్నీ తీసేసి అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టాను. ఇంకా స్టవ్ కడిగేసి మంచిగా తుడిచి తర్వాత అన్ని ప్లేట్స్ అవన్నీ తుడిచిపెట్టుకొని స్టవ్కి అన్నీ పెట్టేశాను. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో కదా కిచెన్లో స్టవ్.
చూసారా? ఇంకా సింక్ కడగడం స్టార్ట్ చేశాను. ఇంకా సింక్ కడిగేసుకొని, ట్యాప్స్ కడిగేసుకొని అంతా నీట్గా కడిగేసుకున్నాను అనమాట. ఆ కడిగిన కొద్దిసేపు కూడా ఖాళీగా ఉండదు, కానీ ఇంకా మనకు అదొక తృప్తి అనమాట నీట్గా పెట్టుకోవడం అనేది. అలా కడిగేసి పెట్టేశాను అనమాట. తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కిచెన్ ఎలా ఉందో, ఎంత నీట్గా ఉందో కదా. అబ్బా, ఎప్పుడు ఇలా ఉంటే బాగుండేది కదా. తర్వాత టీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇల్లంతా క్లీన్ అయ్యాక హాల్ చూడండి, అక్కడ చూడండి మా డాగ్ చూసారా. తర్వాత పూజ రూమ్లో పూజ చేసుకున్నాం. మా ఇంట్లో ఎల్లమ్మ ఉందన్నమాట. ఆమెకి 1 ఇయర్కి ఒకసారి కళ్యాణం కూడా మేము చేస్తామన్నమాట. మాకు ఇంకా నోము కూడా ఉంది దీపావళికి. అలా పెట్టిన పువ్వులు కూడా మేము 1 ఇయర్ వరకు కూడా తీయమన్నమాట. అవి ఊయల కడతాం కదా, అది తీయమన్నమాట. తర్వాత ఇంకా మా ఇంట్లో బాలమ్మ, తర్వాత ఇది కూరాడు. చూసారు కదా, ఈరోజు నా వీడియో ఇది. ఓకేనా ఫ్రెండ్స్?